SPR 9 news, ప్రతిక్షణం ప్రజాగళం.
నమస్తే, SPR 9 న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. గుండ్ల సముద్రంలో చిత్తడిగా మారిన మెయిన్ రోడ్, ఇబ్బందులు పడుతున్న ప్రజలు, పట్టించుకోని పంచాయతీ సెక్రటరీ. వివరాల్లోకి వెళితే మర్రిపూడి మండలం గుండ్ల సముద్రం గ్రామంలో పొదిలి కాకర్ల ప్రధాన రహదారిపై రోడ్డు పక్కనే వేసిన పబ్లిక్ కుళాయి నీళ్లు కాస్త రోడ్డుపైకి రావడంతో చిత్తడిగా మారింది. దీంతో అటుగా వెళ్లే పాదచారులు, వాహనదారులకి తీవ్ర ఇబ్బందిగా మారింది. ఇక వర్షం పడితే ఈ రోడ్డుపై వెళ్లాలంటేనే పాదచారులు, వాహనదారులు భయపడుతున్నారు. ఈ కారణంగా ఆ ప్రాంతంలో పారిశుధ్యం పడకేసింది. కనీసం ఆ రోడ్డుపై బ్లీచింగ్ అన్నా చల్లుతున్నారంటే అది కూడా లేదు. రోడ్డుకి ఇరువైపులా ఉండే గృహాల యజమానుల పరిస్థితి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇందుకు ప్రధాన కారణం ఆ ప్రాంతంలో డ్రైనేజీ కాలువలు లేవని స్థానికులు ఆరోపిస్తున్నారు. డ్రైనేజీ కాలువలు ఏర్పాటు చేయాలని పంచాయతీ సెక్రటరీకి చెప్పినా కూడా లాభం లేదని స్థానికులు అంటున్నారు. మరోవైపు కొన్ని గృహాల నుండి వాడుక నీరు కూడా రోడ్డుపైకి వస్తున్నట్టు తెలుస్తుంది. ఇందుకు ప్రధాన కారణం ఆ రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజీ కాలువలు లేకపోవడమేనని స్థానికుల నుండి ఆరోపణలు వస్తున్నాయి. అసలే వానాకాలం కావడంతో అంటువ్యాధులు రాకుండా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.